అవునండి, మీరు ఎప్పుడైనా పుచ్చకాయని చూసారా? అదేనండి వాటర్ మిలను. ఇదేంటిది విడ్డూరం కాకపోతే పుచ్చకాయని చూడకపోవడం ఏంటి అని అనుకుంటున్నారా? ఒకసారి ఈ పుచ్చకాయని చూడండి. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ వాటర్ మిలన్ని. ఇంతవరకు రెడ్ కలర్లో ఉన్న వాటర్ మిలన్ మాత్రమే చూశాను, కానీ ఈ ఎల్లో వాటర్ మిలన్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను. మనకు సమ్మర్ అనగానే గుర్తొచ్చేది వాటర్ మిలన్, మస్క్ మిలన్. మనకి ఈ ఫ్రూట్స్ ఎక్కువ దొరుకుతాయి కూడా సమ్మర్లో. ఫ్రూట్స్ తీసుకుందామని మార్కెట్కి వెళ్ళాను. అక్కడ వాటర్ మిలన్స్ కనిపిస్తే ఒక వాటర్ మిలన్ ఇవ్వమని తనని అడిగాను. అడిగితే ఏ కలర్ వాటర్ మిలన్ కావాలి అని చెప్పి రివర్స్లో క్వశ్చన్ వేశాడు. అదేంటండి వాటర్ మిలన్స్లో కూడా కలర్స్ ఉంటాయా అని అడిగాను. అడిగితే ఉన్నాయి madam, 2 types of watermelons అయితే అవైలబుల్గా ఉన్నాయి, రెడ్ ఎల్లో అని చెప్పేసి. నేనైతే రెడ్ది ఎప్పుడు తిన్నాను, కానీ ఎల్లో కలర్ ఎప్పుడు ఫ్రూట్ ట్రై చేయలేదన్నమాట. ఏదైతే ఏంట్లో ఒకసారి ట్రై చేద్దాం ఈ ఫ్రూట్ని కూడా అని తీసుకొచ్చాను. కలర్ మారింది కదా, టేస్ట్ కూడా మారుతుందేమో అనుకున్నాను, కానీ టేస్ట్కి రెడ్ వాటర్ మిలన్కి ఏ మాత్రం తీసుకోలేదు. ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంది. అండ్ వాటర్ కంటెంట్ ఈ ఎల్లో వాటర్ మిలన్లో ఇంకా ఎక్కువ ఉంది. మీరు ఎప్పుడైనా ఇటువంటి వాటర్ మిలన్ చూసారా? చూసుంటే కామెంట్ చేసేయండి. బాయ్ అందరికీ.